ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు మనం భగవాన్ రమణుల వారు వివరించినటువంటి ఆత్మవిచార అభ్యాసాన్ని గురించి తెలుసుకుందాం. ఒకసారి భగవాన్ ఇలా అన్నారు: ఆత్మవిచారం అభ్యాసం చేయడానికి ప్రతిరోజు ప్రతి క్షణము మంచిదే. దానికి ఏ విధమైన నియమము అక్కర్లేదు. ఏ సమయంలోనైనా ఎక్కడైనా ఎవరూ గుర్తించకుండా చేయవచ్చు. ఇతర సాధనలకు మాత్రం సరైన వాతావరణం, భౌతిక వస్తువులు కొన్ని అవసరం కావచ్చునేమో కానీ ఆత్మవిచారానికి ఇంకేమీ అక్కర్లేదు. మనస్సును అంతర్ముఖం చేయవలసి ఉంటుంది. ఆత్మవిచారంలో ఉండి కూడా ఇతర కార్యకలాపాలు చేస్తూనే ఉండవచ్చు. ఆత్మవిచారం స్వచ్ఛమైన అంతర్వ్యాపారం కనుక ఇతరులెవరూ ఆ ధోరణి నుంచి కదిలించలేరు. పూజ వంటి సాధనలు చేస్తున్నప్పుడు ఇతరులు గమనిస్తారు. ఏకస్థాన కేంద్రీకృతమైన సంరక్షణమే ఆత్మవిచారానికి అవసరం. కేవలం అంతర్ముఖంగా అన్ని సమయాల్లో జరుగుతుంది కనుక ఆత్మ పట్ల ఏకాగ్రత అవసరం. భగవాన్ కొన్ని వ్యక్తిగత సూచనలను ఇచ్చారు. శ్వాస గమనించి ఏకాగ్రతతో ఒకే తీరులో నిర్వర్తిస్తే యాదృచ్ఛికంగా కుంభకం అవుతుంది. అదే జ్ఞాన ప్రాణాయామం. శ్వాసను గమనించి ఏకాగ్రతతో ఒకే తీరులో నిర్వర్తిస్తే యాదృచ్ఛికంగా కుంభకం అవుతుంది. అదే జ్ఞాన ప్రాణాయామం. ఎంత అణుకువతో ఉంటే నీకు అంత మంచిది. మనస్సును అంతర్ముఖం చేసిన వారు ఎక్కడైనా ఏ పరిస్థితుల్లో అయినా జీవించగలరు. ప్రపంచాన్ని ఒక కలలాగా భావించాలి. జీవితంలో విధి నిర్వహణ సమయాన్ని తప్ప మిగతా కాలాన్ని ఆత్మనిష్టలో గడపాలి. ఒక్క సెకను కాలాన్ని కూడా ఏకాగ్రత లేకుండా బద్ధకంతో గడపకూడదు. మనస్సును ఇతర వస్తువుల పట్ల, ఆలోచనల పట్ల చెదరనీయకూడదు.
ఎవరికి ఇసుమంతైనా ఆటంకం, ఇబ్బంది కలిగించవద్దు లేదా విసిగించకూడదు. నీ పని నువ్వే చేసుకోవాలి. ఇష్టాయిష్టాలను విడనాడాలి. అన్నింటినీ ఒకే రకంగా స్వీకరించాలి. తనపై తానే దృష్టిని కేంద్రీకరించి అంతర్ముఖమై విసుగు చెందకుండా నేనెవరు అన్నది విచారిస్తుండాలి. ఏకాగ్రతతో ఈ విధంగా జరిపితే శ్వాస లోపల అణిగిపోతుంది. అటువంటి నియంత్రణలో మనస్సు వికసిస్తుంది. కాబట్టి జాగరూకతతో నేనెవరు అని విచారం చేయవలసి ఉంటుంది. మౌనంగా ఉండి ఆలోచనలు వీడటం సర్వం. ఆలోచనలు లేని స్థితి నిష్ఠ. ఆలోచనలు లేని స్థితి జ్ఞానం. ఆలోచనలు లేని స్థితి మోక్షం. ఆలోచనలు లేని స్థితి సహజం. ఏ విధమైన ఆలోచనలు లేని స్థితి పూర్ణత్వ స్థితి అన్నమాట. విన్నారు కదా, రమణులు ఆత్మ విచారాన్ని గురించి ఎంత చక్కగా వివరించారో. మనం కూడా భగవాన్ వివరించిన దాన్ని మననం చేసుకొని ఆచరిద్దామని ఆశిస్తూ ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరలా మరి ఒక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.